హాయ్ హలో నమస్తే అండి, బాగున్నారు అందరూ? అసలు birds disease ఎలా వస్తుంది, ఎందుకు వస్తుంది, అసలు రాకుండా చేయడం ఎలా? ఇది ఈజీ, వచ్చినాక కంట్రోల్ చేయడం కన్నా రాకుండా ఉండడానికి ఎట్లాంటి సేఫ్టీలు తీసుకోవాలి అనేదాన్ని కొన్ని పాయింట్స్ చెప్తా అండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి, సూపర్ ఇన్ఫర్మేషన్. మీ బర్డ్స్కి మాత్రము ఇవాళ రేపో ఎప్పుడో ఇది ఈ టాపిక్ మాత్రం హండ్రెడ్ పర్సెంట్ యూజ్ అవుతుంది మీకు. ఎక్కడ స్కిప్ చేయకుండా కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని ప్లీజ్ ఈ వీడియో మీద మీ అభిప్రాయం ఏంటో ఒక కామెంట్ చేయండి. నేను నా పర్సనల్ ఎక్స్పీరియన్సెస్ మాత్రమే చెప్తాను, ఎక్కడో చదివి ఎక్కడో చూసి మాత్రం అసలే చెప్పను, అది నా సబ్స్క్రైబర్స్ అందరికీ తెలుసు. ఓకేనా, టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ టాపిక్, ఇప్పుడు నేనే ఉన్నా అనుకోండి, ఒక రెండు బర్డ్స్ నాకు నచ్చినవి పెంచుకోవాలనుకుంటున్నా, తెచ్చుకున్నా. నాకేం తెలియదు, షాపుడు ఒక చిన్న కేజీలో పెట్టిచ్చేసిండు రెండు బర్డ్స్ని. తీసుకొచ్చుకున్నా, వాటికి ఏం ఫీడ్ పెట్టాలో తెలియదు, ఒక ప్యాకెట్లో ఒక హాఫ్ కేజీ కొర్రలు ఇచ్చేసిండు, ఇంక ఇదే ఫుడ్ తీసుకపో అన్నట్టు. వచ్చిన ఫీడ్ పెట్టేసిన, నీళ్ళు పోసిన, మంచిగా కళ్ళ ముందర పెట్టుకొని కూర్చొని చూసుకుంటా కూర్చున్నా. ఇవాళ బాగానే ఉన్నాయి, నెక్స్ట్ డే మార్నింగ్కే డల్ అయిపోతాయి. ఒకటే రోజు నెక్స్ట్ డే మార్నింగ్ డల్ అయిపోయినాయి. ఏం చేయాలి ఇప్పుడు? పెట్ షాప్ వాడిని పోయి అడిగితే నాకు సంబంధం లేదంటున్నాడు. నాకు సంబంధం లేదు, నువ్వేం చేసినావు అంటాడు. ఇప్పుడు ఏం చేయాలి? ఇంట్లో అమ్మ నాన్నకు తెలిస్తే వాయిస్తారు. ఎట్లా ఏం చేయాలి? ఏం చేయాలి? సెర్చింగ్లో పడతాం. అది కాదు, ఫస్ట్ ఏదన్నా బర్డ్స్ తీసుకుందాం అన్నప్పుడు ప్రాపర్గా దాని గురించి సెర్చ్ చేయండి. ఒక బర్డ్స్ తీసుకుందామంటే దాని కేజ్ సైజ్ ఎంత ఉండాలి, బర్డ్స్ మేల్ ఫీమేల్ ఎట్లా సెర్చ్ చేయాలి, ఏంటి అసలు ఏంటి అనేది కరెక్ట్గా ప్రాపర్గా సెర్చ్ చేసి దాని గురించి స్టడీ చేసి తీసుకోండి. లేకుండా మీ ఇష్టం వచ్చినట్టు మీరు వెళ్ళి పెట్ షాప్లో నచ్చినాయి కదా అని చెప్పేసి రెండు బర్డ్స్ ఆ కేజీలో పడేసుకొని తీసుకొచ్చుకొని ఇంట్లో పెట్టుకుంటే ఎందుకండి? ఇప్పుడు పెట్ షాప్లలో పెద్ద పెద్ద కేజెస్ ఇవ్వరు, చిన్న చిన్నవి స్టైలిష్గా అట్రాక్షన్స్ ఉన్న కేజెస్ ఇస్తారు. ఆ కేజీలో రెండు లవ్ బర్డ్స్, అది ఎంత ఫీట్ బై ఫీట్ ఉంటుంది, దాంట్లో రెండు లవ్ బర్డ్స్, వాటికి ఎగరడానికి ఛాన్స్ లేదు, ఇట్లా కట్టేసినట్టు ఉండాలి. దిగితే జస్ట్ ముందే ఇంత ముందే సీడ్స్ ఉంటాయి, వాటర్ ఉంటాయి, తినాలి తాగాలి, వచ్చి కూర్చోవాలి అంతే. ఎగరడానికి రెక్కలు ఫ్రీ చేయడానికి కూడా ఛాన్స్ ఉండదు. అట్లా ఒక రెండు మూడు రోజులు ఉంటాయి. ఎవరైనా కూడా ఇట్లా కట్టి పెడితే ఎట్లుంటుంది? వాటికి కూడా అదే చిన్నపాటి వ్యాయామం వామప్ లేకుండా అవి అట్లే ఉండేసరికి అట్లనే అట్లే అట్లే ఫీవర్ అటాక్ అయ్యి చనిపోతాయి బర్డ్స్. ఆ తర్వాత కేజ్ తీసి బయట పడేస్తాడు మీ నాన్న, అది అక్కడికి కథ సమాప్తం. ఓకేనా? నెక్స్ట్ నెక్స్ట్ వచ్చేసి చాలామంది ఏం చేస్తున్నారంటే, ఓకే బర్డ్స్ తీసుకొచ్చుకుంటున్నారు, కేజ్ సైజ్ పెద్దగా పెడుతున్నారు, రెండు బర్డ్స్ తీసుకొచ్చుకుంటున్నారు, మంచిగా అన్నీ సెట్ చేస్తున్నారు, అన్ని విధాల సదుపాయాలు వాటికి ఇచ్చేస్తున్నారు, సూపర్ సెట్ అయినాయి, మంచిగా బ్రీడింగ్ స్టేజ్కి వచ్చినాయి. బ్రీడింగ్ చేసేటప్పుడు మళ్ళీ ఒకసారి అట్లా బుద్ధి పుట్టి బర్డ్స్ మార్కెట్ సైడ్ పోతారు.
పోతారా? పోయి ఊరికేనే ఉంటారా? జేబులో ఎంతో కొంత ఉంటాయి. మళ్ళీ ఒక రెండు జతల బర్డ్స్ తీసుకుంటారు. తీసుకొని వచ్చి సూపర్ కలరు సూపర్ బర్డ్స్ తీసుకొచ్చి మన పాత కేజీలో వాటిని వదిలిపెట్టేస్తారు. జస్ట్ నెక్స్ట్ డే మళ్ళీ జస్ట్ నెక్స్ట్ డే మన బర్డ్స్ పోతాయి, ఈ బర్డ్స్ అన్ని ఆరు బర్డ్స్ కలిపి ఇట్లా కూర్చుంటాయి. మళ్ళీ అప్పుడు తలకాయ పట్టుకుంటాం, అబ్బా మళ్ళీ సెర్చ్ చేయకుండా ఈ బర్డ్స్కి ఆ బర్డ్స్ తీసుకొచ్చి పాపం వీటికి డిసీజ్ అంటించిన అంటించినాం, ఉన్నాయి మొత్తం పోయినాయి. అక్కడికి ఇంట్రెస్ట్ డౌను, చలో కేసెస్ బయట వారాయి. ఎక్ ఎవరు మిస్టేక్ చేస్తున్నారో, అసలు డిసీజ్ ఎందుకు వస్తున్నాయో అది ఆలోచించారు మీరు. ఇట్లాంటి పొరపాట్లన్నీ గత ఐదు సంవత్సరాలు చేసి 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 ఎవరిని అడిగినా కూడా ఎవరు చెప్పలే నాకైతే, అది అంతే అని అంటారు, ఎవరు ఇన్ఫర్మేషన్ ఇయ్యరు నాకు తెలుసు ఆ విషయం. అన్నీ చేసి చేసి చేసిన తర్వాత లాస్ట్కు మంచి స్టడీ చేసి లాస్ట్కి ఏమైంది, ఏం చేయాలి అసలు ఏంటి, ఫస్ట్ బర్డ్స్ తీసుకోవాలంటే ప్రాపర్గా స్టడీ చేయడం ఒకటి, దానికి ఏ సైజ్ కేజ్ కావాలి, ఏం ఫీడ్ తింటుంది ఏంటి, ఇదొకటి. నెక్స్ట్ ఇన్ కేస్ మీ దగ్గర బర్డ్స్ ఉంటే కొత్త బర్డ్స్ని తీసుకోవాలి అని అనుకుంటే తీసుకోండి, వద్దనట్లేదు. మీ ఇంట్లో మీ పాత బర్డ్స్ ప్లేస్లో కాకుండా ఇంకా వేరే ప్లేస్లో ఇంకో కేజ్ పెట్టుకునే ఛాన్స్ ఉందా, ఇంకోటి ఎక్స్ట్రా కేజ్ ఉంచుకోండి. ఎక్స్ట్రా కేజ్ ఉంచుకొని ఆ కేజ్లో పెట్టే ఛాన్స్ ఉంటే వీటిని మినిమం ఇంట్లోకి వచ్చే కొత్త బర్డ్స్ని ఒక టెన్ డేస్ అయినా క్వారంటైన్లో వీటికి వాటికి సంబంధం లేకుండా ఉంచండి. లేదు అంటారా, హండ్రెడ్ పర్సెంట్ బర్డ్స్ వైరస్ని డిసీజ్ని క్యారీ చేస్తాయి. I ఇన్ఫెక్షనో ఫీవరో మోషన్సో ఏదో ఒకటి క్యారీ చేస్తాయి. నాకు తెలుసు, వాళ్ళందరికీ చెప్తున్నా, నేను కూడా నేను కూడా అదే చెప్తున్నా. నువ్వేం చెప్పాలి నాకు? నువ్వేం చెప్పాలంటే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ అని చెప్పాలి. Okay, hundred percent disease carry చేస్తాయి. అందుకోసమే ఒక టెన్ డేస్ మినిమం ఒక టెన్ డేస్ బర్డ్స్ని పక్కకు పెట్టండి. ఆ తర్వాత మీ ఆ తర్వాత కూడా ఆ కేజీని తీసుకొచ్చి మీ బర్డ్స్ దగ్గర మీ బర్డ్స్తో పాటు ఒక టూ డేస్ అలవాటు చేయండి. ఆ తర్వాత మీ ఏవియరీలో వదిలిపెట్టుకోండి, ఎటువంటి ప్రాబ్లం ఉండదు. ఓకేనా? ఇంకొకటి థర్డ్ వన్, చాలామంది బయట ఆ పెట్ షాపు ఈ పెట్ షాపు అన్న మేము బర్డ్స్ తీసుకురాము, బర్డ్స్ కొనుక్కరాము, అయినా కూడా బర్డ్స్కి డిసీజ్ వస్తుంది. ఐ ఇన్ఫెక్షన్ ఎట్లా వస్తుంది తెలుసా బర్డ్స్కి? ఐ ఇన్ఫెక్షన్ ఎంత డెడ్లీ ఇన్ఫెక్షన్ తెలుసా బర్డ్స్కి? అసలు ఎందుకు వస్తుంది తెలుసా ఐ ఇన్ఫెక్షన్? బర్డ్స్ కేజెస్ నీట్గా ఉండకపోవడము, ఆ పూప్ మొత్తం అట్లే పడిపోయి ఎండిపోయి దాంట్లోనే చిన్న చిన్న మ్యాగెట్స్ తయారైపోయి వీళ్ళు పెట్టిన సాఫ్ట్ ఫీడ్లో ఈగలు వాలి అందులో పురుగులు తయారైపోయి వీళ్ళు పెట్టే వాటర్ మొత్తం పాకురు పట్టేసి ఉంటుంది, అందులోనే వాటర్ పోయడము, ఇట్లాంటి వాటన్నిటి వల్ల మన దగ్గర డిసీజ్ అవుతుంది. ఓకేనా? ఇవి కూడా కొంచెం కేర్ఫుల్గా ఉండండి. డిసీజ్ రావడానికి కారణం మనమే. బర్డ్స్ హెల్తీగానే ఉంటాయి, మనం చూసి తీసుకోవడము, సెలెక్ట్ చేసుకోవడము, నేర్చుకోవడం మీద ఉంటుంది అదంతా.
నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు చెప్పేది ఏంటంటే, అసలు ఏ బర్డ్స్ తీసుకురాకున్నా మా పాత బర్డ్స్కి డిసీజ్ వస్తున్నాయి, ఎందుకు వస్తున్నాయి? మీరు బయటికి వెళ్ళి వచ్చినప్పుడు డైరెక్ట్ మీ ఎవియరీలోకి కానీ మీ కేజ్ దగ్గరికి కానీ వెళ్ళకండి. మీ చేతులు కాళ్ళు మంచిగా క్లీన్ చేసుకొని వాటి కేజ్ దగ్గరికి వెళ్ళి వాటి బౌల్స్ కానీ వాటికి పెట్టే సాఫ్ట్ ఫీడ్ కానీ అదంతా ఒకసారి చేతులు వాష్ చేసుకొని పెట్టండి. ఎందుకంటే మన దగ్గర నుంచి పోయే వైరస్ వాటి దగ్గరికి హండ్రెడ్ పర్సెంట్ పోతుంది. నేను చూడండి, నా ఎవియరీ లోపలికి వస్తున్నా అంటే ఈవెన్ షర్ట్, ట్రాక్, చెప్పులు కూడా నాకు సపరేట్ ఉంటాయి. ఎందుకంటే నేను నేర్చుకున్నాను, నేను లాస్ అయినా అట్లా వచ్చి అట్లా చేసి నాకు లాస్ట్ ఇయరే కొంతమంది సబ్స్క్రైబర్స్ వద్దు వద్దు అంటున్నా చూస్తా చూస్తా అని లోపలికి తీసుకురావడము, కొంతమంది బర్డ్స్ని లోపలికి తీసుకురావడము, డైరెక్ట్ వదిలిపెట్టడం వల్ల నా దగ్గర ఉన్న కాక్టైల్స్ చాలా లాస్ అయినా నేను. నేను చెప్తున్నా కదా ఇట్లాంటివన్నీ, అయ్యో పాపం దాన్ని క్వారంటైన్లో పెట్టాలా, పాపం అది ఎంత ఫీల్ అవుతుందో అది అనేసి తీసుకొచ్చి వదిలిపెట్టి చాలా సఫర్ అయినా. ఒక డిసీజ్ ఒక ఎవేరీలో వస్తే అది క్యూర్ కావడానికి చాలా టైం టేక్ తీసుకుంటుంది. ప్లస్ బర్డ్స్ కూడా లాస్ అవుతాం. హండ్రెడ్ బర్డ్స్లో ఫిఫ్టీ బర్డ్స్ అన్న లాస్ అవుతాం. ఏదో ఒక మంచి ఇమ్యూనిటీ ఉన్న బర్డ్ ఏదో ఒకటి సెట్ అవుతుంది. అందుకోసమే చెప్తున్నా, కొత్త బర్డ్స్ని బయట నుంచి, మెయిన్ కొత్త బర్డ్స్ని బయట నుంచి తీసుకొచ్చేటప్పుడు హండ్రెడ్ పర్సెంట్ క్వారంటైన్లో పెట్టండి. ఒక టెన్ డేస్ పక్కకు పెట్టండి, వాటికి వీటికి టచ్ లేకుండా, అసలు ఏమాత్రం టచ్ లేకుండా. ఆ బర్డ్స్ దగ్గరికి వెళ్ళి ఈ బర్డ్స్ దగ్గరికి కూడా వెంటనే రాకండి, ఓకేనా? ఆ బర్డ్స్ నుంచి ఈ బర్డ్స్ దగ్గర కూడా వెంటనే వస్తే కూడా ఆ వైరస్ వస్తుంది. చేతులు కడుక్కొని వచ్చేయండి. ఒక టెన్ డేస్ మీకు బర్డ్స్ అంటే ఇష్టం కాబట్టి ఒక టెన్ డేస్ ఓపిక పట్టాలి ఇంకా, ఓకేనా? ఈ జాగ్రత్తలు అయితే తీసుకోండి, మ్యాక్సిమం వైరస్ కంట్రోల్ అవుతుంది. ఇంకా వేరే టాపిక్స్ మెడిసిన్స్ గురించి వేరే దాంట్లో మాట్లాడుకుందాం. ఇంకెవరికన్నా ఏదైనా టాపిక్ మీద వీడియో కావాలి అనుకుంటే నాకు కామెంట్ చేసేయండి, చేద్దాం, మంచి వీడియో చేద్దాం, ఓకేనా? బాయ్.